99 ఛానల్లో ఒక డిబేట్ చూశానండి. జనసేన తరపున రాయపాటి అరుణ, వైఎస్ఆర్సీపీ తరపున కారుమూరి వెంకటరెడ్డి, అదేవిధంగా విశ్లేషకుడి పేరుతోటి amaravati జేఏసీ తరపున బాలకోటయ్య, వీళ్ళు కూర్చొని ఉన్నారండి. వర్మ గారు దాన్ని మానిటర్ చేస్తూ ఉన్నారు. సరే, వర్మ నాకు తెలిసినంతవరకు దీంట్లో అందరికీ సమాన అవకాశాలు బాగానే ఇచ్చారు. కానీ వెంకటరెడ్డి గారు ఒక ప్రధానమైనటువంటి విషయాన్ని ప్రస్తావించారు. ఏమిటంటే, శంకుస్థాపనల మీద శంకుస్థాపనలు చేసుకుంటూ పోతున్నటువంటి దీంట్లో ఈ amaravati శంకుస్థాపనలో ముందేమో 100 కోట్లు పెట్టి చంద్రబాబు కుటుంబ సభ్యులు శంకుస్థాపన చేశారు. తర్వాత 400 కోట్లు పెట్టి ఇదే నరేంద్ర మోడీ గారిని పిలిచి శంకుస్థాపన చేయించుకున్నారు. మరలా ఇప్పుడు అంతకన్నా ఎక్కువ కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ పునర్నిర్మాణ సభ అని చెప్పేసి పెట్టుకున్నారు. కానీ అప్పుడేమో మట్టి నీళ్ళు ఇచ్చి వెళ్ళాడు, ఇప్పుడేమో ఒక చాక్లెట్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారికి అన్నారు. దానికి అరుణ్ గారు ఏం చెప్పాలి సమాధానం? చచ్చా, చాక్లెట్ ఇవ్వటం ఏంటి, చాక్లెట్ అనేది ప్రేమగా ఇచ్చి ఉన్నారు. సరే, ఆయనకి పుత్ర సమానుడు కాబట్టి, పుత్రవాత్సల్యం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ మీద విపరీతమైనటువంటి ప్రేమానురాగాలు నరేంద్ర మోడీ గారికి ఉన్నాయి కాబట్టి ఒక చాక్లెట్ ఇచ్చారని చెప్పుకోవడంలో తప్పు లేదు. కానీ ఆ అమ్మాయి ఏ విధమైనటువంటి అనవసరమైనటువంటి ఏమాత్రం టాపిక్తో సంబంధం లేనటువంటి విషయాన్ని తీసుకొచ్చింది. ఏమిటంటే, చాక్లెటే కదండి ఇచ్చింది, సమన్లు కాదు కదా అన్నారు. వాళ్ళైతే ఏదైనా అనొచ్చు, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సమన్లు ఇచ్చారు కదా గతంలో అనేది వాళ్ళ ఉద్దేశం. ఇచ్చింది సమన్లు కాదు కదా అని ఆమన్నది. ఆయన దానికేమని ఆయన ఏదో రెచ్చిపోయి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ ప్రస్తావన చేశారు. దానికి ఆవిడ ఏదో గింజుకుపోయింది, రెచ్చిపోయింది ఆవిడ. నేనేమంటున్నానంటే, అసలు ఆ సభలో నరేంద్ర మోడీ గారిని మీరు ఎందుకు పిలుచుకున్నారు? గతంలో జరిగినటువంటి విధంగా కాకుండా నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద, ముఖ్యంగా amaravati నిర్మాణం కొరకు వరాల జల్లులు కురిపిస్తారని పిలుచుకున్నారు. కారుమూరి వెంకటరెడ్డి మాత్రమే కాదే, మీకు భజన చేసేటటువంటి సిపిఐ నారాయణ కూడా అన్నాడే. చాలామంది అనలిస్టులు కూడా, న్యూట్రల్గా ఉండేటటువంటి అనలిస్టులు కూడా చాలామంది ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు లాంటి వాళ్ళు కూడా ఆయన ఇచ్చింది ఏమీ లేదు అని చెప్పి చెప్పారే. దానికి సమాధానం చెప్పకుండా ఎదురుదాడి అంటారు. సమన్లతోటి సంబంధం ఏంటి అరుణ్ గారు? మీకు సమన్లు ఏంటి? అక్కడ సబ్జెక్ట్ ఏంటి? amaravati కోసం డబ్బులు ఇచ్చాడా లేదా? amaravati కోసం ఏమన్నా ఇదిల్చాడా లేదా? మీరు పచ్చి అబద్ధాలు ప్రధానమంత్రి మీ సమక్షంలో చెప్తా ఉంటే ఎకిలి నవ్వులు నవ్వుతా చప్పట్లు కొట్టారు తప్ప ఆయన ఏమన్నాడు? 2014 నుంచి నేటి వరకు కూడా amaravati కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం మేము చేయాల్సిందంతా చేస్తున్నాం, మేము కట్టుబడి ఉన్నాం, అది మా ముగ్గురు వల్లే సాధ్యమవుతుంది, మనమే చెయ్యాలి అని చెప్పాడు ఆయన. వీళ్ళు పెద్ద చప్పట్లు కొట్టారు, పవన్ కళ్యాణ్ గారును చంద్రబాబు నాయుడు గారు. 2014 నుంచి అంటే 11 ఏళ్లగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి amaravatiకి చేయవలసిందల్లా చేస్తా ఉన్నది నిజమైతే, నరేంద్ర మోడీ గారు చెప్పింది అబద్ధం కాకపోతే, చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ తోటి ఎందుకు విభేదించారు? నరేంద్ర మోడీని భార్యనే ఏలుకోలేని వాడు దేశానికి పనికొస్తాడా? ఈ నరేంద్ర మోడీని బంగాళాఖాతంలో కలిపితే తప్ప ఈ దేశం బాగుపడదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి జరగకుండా amaravati నిర్మాణాన్ని అడ్డుకుంటున్నాడు, పోలవరం నిధులు ఇవ్వటం లేదు అని చెప్పింది చంద్రబాబు నాయుడు గారు కదా. అంటే మీరు పొత్తుకు పెట్టుకుంటే స్వరాలు మారిపోతాయా? అది కదా వెంకటరెడ్డి గారు అడిగింది. వెంకటరెడ్డి అడిగిన దానికి సమాధానం చెప్పలేక మీ ఇష్టం వచ్చినట్టు సమన్లు ప్రేలాపనలు పేలితే అవతల వాళ్ళు ఊరుకుంటారా? మీ పవన్ కళ్యాణ్ గారు ఏమైనా తక్కువ తిన్నాడా? ఆ 2014లో అదే నరేంద్ర మోడీ గారితో కలిసి బాబు మోడీ జోడీ చేసిందే నేనని చెప్పుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ఆ తర్వాత పాచిపోయిన లడ్డూలు ఇస్తారా, ప్యాకేజీ అడిగితే పాచిపోయిన లడ్డూలు ఇస్తారా అన్నది పవన్ కళ్యాణ్ కదా.
పాచిపోయిన లడ్డూలు బదులుగా చిన్నపిల్లలు తినే చాక్లెట్ ఇస్తే నవ్వుకుంటూ తీసుకుంటే చాక్లెట్ అడగరా? సబ్జెక్ట్ ఉంటే డిబేట్కి రండి, సమాధానం చెప్పగలిగితే డిబేట్కి రండి. కారుమూరి వెంకటరెడ్డి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఏదో వ్యక్తిగత విషయాలకు వెళితే, జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబాన్ని దూరంగా ఉంచితే రాజకీయాల్లో, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని దూరంగా ఉంచితే ప్రజాస్వామ్యంలో హర్షించాలి. కుటుంబంలో వాళ్ళకి పదవులు ఇచ్చుకున్నటువంటి వీళ్ళకి భజన చేసేటటువంటి మీరు విమర్శలు చేయటం అనేది చండాలంగా ఉంది అరుణ గారు. నమస్తే.